ఓం అరుణాచలేశ్వరాయ నమః. ఓం నమో భగవతే శ్రీ రమణాయ నమః. శ్రీ రమణాశ్రమ లేఖలు స్మృతులు సూరి నాగమ్మ గారి రచనలన్నమాట. ఈ లేఖలు వారి యొక్క అనుభవాలు, అక్కడున్న అద్భుతాలు ఈ లేఖల్లో క్రోడీకరింపబడినది. ఇప్పుడు మనం పదమూడవ లేఖ చూసినట్లయితే అహేతుక భక్తి. ఇది రాసింది మూడవ తేదీ పన్నెండవ నెల పంతొమ్మిది వందల నలభై ఐదవ సంవత్సరం. పంతొమ్మిది వందల నలభై నాలుగు ఆగస్టులో ఢిల్లీ బిర్లా మందిరం నుండి హిందూ మత ధర్మ ప్రచారకుడైన చిన్మయానంద అనే బెంగాలీ యువకుడు కాషాయాంబరధారి వచ్చాడిక్కడికి. అతడనేక దేశాలు తిరిగి అరవిందాశ్రమానికి వెళ్ళి దిలీప కుమార్ రాయ్ వద్ద నుండి జాబు తెచ్చాడు. జాబు అంటే లెటర్. సంకీర్తనమంటే చాలా ప్రియం, చక్కటి కంఠం, చైతన్య మార్గాల అవలంబకుడని ప్రసంగంలో విశదమవుతున్నది. అంటే ప్రజలకు భక్తి గురించి భక్ ప్రజలను చైతన్యవంతులుగా తీర్చిదిద్దుతాడని ఆయన ప్రసంగంలో మనకు తెలుస్తుందన్నమాట. సంస్కృతంలోనూ హిందీలోనూ కీర్తనలు పాడుతూ నాలుగు ఐదు సార్లు భగవాన్ సన్నిధిలో భజన చేశాడు. అతని ఈ పర్యటనలో ఒక ఆధునిక ఆధ్యాత్మిక సంస్థ నిర్వాహకులు నీవు స్థిమితంగా ఒక్కచోటనే ఉంటే తప్ప జీవిత లక్ష్యాన్ని పొందజాలవు అని అన్నాడట. భగవానుని అభిప్రాయం ఏ విధంగా ఉంటుందోనని ఒక దినం శ్రీవారిని సమీపించి సమిష్టిగా, స్వామి, సాధకులైన వారు సంకీర్తనాపరులై దేశ సంచారం చేస్తూ జీవిత లక్ష్యాన్ని పొందవచ్చునా, లేక ఒక్కచోటనే స్థిరంగా ఉండిపోవలనా అన్నాడు. ఎన్నిసార్లు తిరిగినా మనస్సును ఒక్కచోటనే అంటే లక్ష్యం అందే, ఒక్కచోటనే అంటే లక్ష్యం, ఆ లక్ష్యం ఏదైతే ఉందో అందులోనే ఉంచుకోవడం మంచిది. శరీరం ఒక్కచోటనే ఉంచి మనస్సును తిరగనిస్తే ఏం లాభం అన్నారు భగవాన్. అహేతుక భక్తి సంభవమా అన్నాడు యువకుడు. ఆహా, సంభవమే అన్నారు భగవాన్. అంతకుపూర్వం కూడా కొందరిట్లాగానే అహేతుక భక్తిని గణించి ప్రసంగిస్తూ అది సంభవమా అంటే సంభవం కాకేమి, ప్రహ్లాద నారదులని ఆ అహేతుక భక్తియే కదా అని భగవాన్ సెలవిచ్చి ఉన్నారు. అరుణాచలమిందు అరుణాచల యందు ఒక మన భగవాన్ చూపిన భక్తి ఇందుకు నిదర్శనమే కదా. ప్రథమ సందర్శనందే అప్పా నీ ఆజ్ఞ అనుసరించి వచ్చి నన్ను అర్పించుకున్నా నన్నారు భగవాన్. ఆయన రమ్మన్నాడట, ఈయన వచ్చారట. ఎందుకు ఆయన రమ్మన్నాడు, ఎందుకు ఈయన వచ్చారో, వచ్చి సర్వస్వార్పణలు చే చేసుకున్నారు. ఏ హేతువును పురస్కరించుకొని చేశారంటే ఏమో, ఏం చెప్పేదనుకున్నది. అరవంలో భగవాన్ రాసిన అరుణాచల నవమణిమాల ఏడవ చరణంలో ఉన్న భావం చూడు. అన్నామలనను దీనాత్ముని పాలింప నాడే కొంటిని కొంటివి నాడు మనస్సు తనువు నాకికయుండునే ఏ కొరతయునైనా కొరతయు గుణమును కూడా నీవే కానిచో ఎంచను వీని నా ప్రాణమా నీ ఇష్ట మోదిమే మోదియే ఎట్లు ఏరప్పు పరమేశ నీ పాదద్వంద్వ మండలి శక్ మండలి భక్తి నార ప్రవాహమే నా కొసంగు. ఇది గిద్దలూరు నరసింహారావు గారు అనువాద అనువాదం అన్నమాట. ఈ భక్తిలో ఏ హేతువు స్ఫురిస్తున్నదో చెప్పు. అహేతుక భక్తి, అనన్య భక్తి, పూర్ణ భక్తి ఇవన్నీ జ్ఞానానికి పర్యాయ పదాలే కానీ వేరు కాదు అని భగవాన్ అప్పుడప్పుడు సెలవిస్తుంటారు. ఇది పదమూడవ లేఖ. ఇప్పుడు పద్నాలుగవ లేఖ మర్యాద బంధాలు. మర్యాద బంధాలు ఇది రాసింది పన్నెండు పన్నెండు పంతొమ్మిది వందల నలభై ఐదవ సంవత్సరం, అంటే డిసెంబర్ పన్నెండవ తేదీ పంతొమ్మిది వందల నలభై ఐదవ సంవత్సరం. ఈ మధ్య ఒకరోజు ఉదయం ఏదో ప్రసంగం వచ్చి భగవాన్ తమ తల్లి రావటం, ఆమె నివాసం మొదలైనటువంటి సంగతులు చెబుతూ ఇలా అన్నారు నాతో. అమ్మ తరచూ వస్తూ ఉండడం, వస్తే కొన్నాళ్ళు నిలువగా ఉండడం సాగించిన తరువాత సహజంగా నేను పశుపక్షాదులకు సైతం మర్యాదగా పిలుస్తూ ఉంటాను కదూ. అదేవిధంగా ఆమెను కూడా మీరు మీరని పిలవబోతే ఏదో ఘాతుకము చేసినట్లు తోచింది నాకు. అంతటితో ఆ మర్యాద వాచకం మానేసి మామూలుగానే పిలుస్తూ వచ్చాను. సహజమైన అలవాట్లు మార్చుకోవాలనుకుంటే ఏదో ఎరువు పెట్టినట్లు ఉంటుంది, అంతే కదా.
నార్మల్గా అలవాట్లు ఉండేటివి కాకుండా సహజంగా మనం ఏదో తెచ్చిపెట్టుకున్నట్లు ఏమన్నా చేసినట్లయితే కొత్త రకంగా ఉంటుంది, అట్లా బాగుండదన్నమాట. అయినా ఈ శరీరంలో ఏమున్నది అని ఉగ్గుత్తితో వారనేసరికి ఆనందాశ్రువులతో నా కళ్ళు నిండినవి. నూనూగు మీసాల నూతన యవ్వనమందు అడుగుడిన అడుగుడక ముందే ఇహాపేక్ష వదిలి పరాపేక్షతో పావనమైన అరుణాచలంనకు పరువెత్తి వచ్చి పరమనిర్యాయన సా సామ్రాజ్యమును పట్టాభిషేకుడు అయిన పుత్రుని దరి దరిసి అమ్మా అమ్మా అని పిలిపించుకున్నది ఆ తల్లి. ఎంత భాగ్యమో! మాతృదేవో భవ అని వేదాలలో మొదటనే చెప్పారు. తల్లిని పూజనీయంగా చిత్రం ఏమిటంటే ఆమెను మర్యాదగా పిలవడం అసహజంగా తోచి తోచిందట వారికి. నిజంగా వారు రండి పొండి అని పిలిస్తే ఆమెకు ప్రాణం పోయినట్లుందట. అమ్మా ఏమే అంటే సంతృప్తిగా ఉంటుంది కదా. ఈ చిన్న మాట కోసం ఆమెనెందుకు కష్టపెట్టడం అని కాబోలు భగవానుల ఉద్దేశం. అమ్మ పోయిన తర్వాత బంధం వదిలింది కదా, ఇక స్వేచ్ఛగా తిరుగుతూ ఒక స్థలమని లేకుండా కొండ గుహలలో ఎక్కడైనా ఒంటరిగా ఉండి పోదాం అనుకుంటే అంతకంటే పెద్ద బంధం బంధమైందిప్పుడు. కదలటానికే వీలు లేదు అని భగవాన్ ఎన్నోసార్లు అంటుంటేవారు. కన్నతల్లి ఒక్కతే కానీ వారి సంతానం వేల సంఖ్యకు మించిందాయే. మరి ఈ బంధం పెద్దది కదూ. మొన్న చూడు, స్కందాశ్రమం మరమ్మత్తు చే చేస్తున్నారని విని ఈ భాద్రపదం చివర కాబోలు ఒకరోజు మధ్యాహ్నం భోజనమైన వెనక యథాప్రకారం బయటకు వెళ్ళి ఆ వెళ్ళటం వెళ్ళటం ఇట్టే చూచి చూసి వస్తామని ఎవరితో చెప్పకుండా కూడా వచ్చిన రంగస్వామితో సహా శ్రీవారు స్కందాశ్రమానికి వెళితే శివమెత్తినట్లు అంతా వెళ్ళి వారిని చుట్టుకున్నాం కదలనీయకుండా. ఈ గుంపునంతా వేసుకుని ఎలాగో రాత్రి ఎనిమిది గంటలకి ఆశ్రమం చేరుకోవడం గగనమైంది. మరి పదిహేను రోజుల కల్లా ఆ ఆశ్రమం నుండి స్కందాశ్రమానికి వెళ్ళే తోవంతా రోడ్డు వలె బాగుచేసి పనివాళ్ళు భగవానులకు వచ్చి చూడమని ప్రార్థిస్తే చూద్దాంలే అన్నారు భగవాన్. మేమంతా వెడతాం వెడతాం అని ఉబలాటపడితే విందు ఏర్పాటు అయిన తర్వాత అందరం పోదామని ఉదయం లాలించి చెప్పి సాయంత్రం ఐదు గంటల వేళ శ్రీవారు మామూలు ప్రకారం బయటికి వెళ్ళి ఎవరికీ తెలియకుండా స్కందాశ్రమానికి వెళ్ళారు.
ఈ సంగతి తెలిసి స్త్రీలేమి పురుషులేమి చీకటిని లెక్క చేయకుండా టార్చీలు, లాంతర్లు, కర్రలు తీసుకొని కొండెక్కారు. శ్రీవారి బుజ్జగింపు నెరుగని వారు వారు నెరుగని వారు సరే, ఎరిగిన కర్ర ఎరిగిన నేను వెళ్ళకూడదని నిశ్చయించుకుని కొండ మొదటి మలుపు వరకు రెండుసార్లు ఎక్కి దిగి కూడా అంతా వెడుతున్నారనే చాపల్యంతో వారందరి వెనక నేను వెళ్ళాను. కోతిని ఎంత బుజ్జగించినా సహజ చేష్టలు విడవ విడవనట్లు ఎంత అణచినా ఈ మనస్సు సహజ గుణం విడవల. తరువాత ఎంత చింతించినా ప్రయోజనమేముంటుంది? నిజంగా ఆ చీకట్లో పడి ఆ బిడ్డలంతా వస్తే కూర్చోటానికైనా వ్యవధి లేకపోయింది. తినటానికి ఏమీ లేదని శ్రీవారికి ఎంతో కష్టంగా ఉంది. అందుకే కరుణామయులు కనుక తర్వాత విందు భోజనం ఏర్పాటు చేశారు. ఎంత శక్తి సంపన్నులు కాకపోతే ఇంత సంసారం ఈదగలడు? ఎంత శాంతి సమృద్ధులు కాకపోతే ఇంత సంసారంలో ఉండి దేన్ని అంటక బంధరహితులై ఉండగలరు? మహాత్ములందరికీ సమర్థులే సుమా. నమస్కారం.